ఏదైతే ప్రజెంట్ జరుగుతున్న సిచ్యుయేషన్స్ అన్నీ ఏపీ రాజకీయాల గురించి మాట్లాడదాం అనేది ఈ లాంగ్ వీడియో చేస్తున్నది. నా ఫస్ట్ లాంగ్ వీడియో అనుకోండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడం జరుగుతుంది ఇది. ఇంకోటి ఏంటంటే తప్పకుండా మొత్తం చూడండి, మీకు మంచి స్టఫ్ అయితే ఉంటుంది ఈ వీడియోలో. ఒకటి, jaganmohanreddy గారు ప్రతిసారి నేను పులిని సింగిల్గా వస్తాను, సింగిల్గా వస్తాను అని చెప్పేసి ప్రతిసారి ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయన కార్యకర్తలు కానీ, ఆయన మినిస్టర్స్ కానీ, ఎక్స్ఎమ్మెల్యేస్ కానీ ప్రతి ఒక్కరు ఇదే మాట మాట్లాడతాడు. ఆయన నేను పులిని, నేను సింగిల్గా వస్తాను అని చెప్పేసి ఆయన మాట్లాడుతుంటాడు. కానీ ఏంటంటే దీంట్లో ముందుగా చెప్పాలంటే అందరికంటే ముందు ఎలియన్స్ కోసం ట్రై చేసింది మాత్రం jaganmohanreddy గారు మాత్రమే. ఇది సాక్షాత్తు ఆయన ఐప్యాక్ టీం ఎవరైతే ఉన్నారో ఆయనే నిర్ధారించడం జరిగింది. ఏమన్నాడంటే 2019 ఎలక్షన్, 2014 ఎలక్షన్స్ కంటే ముందే పవన్ కళ్యాణ్తో అలయన్స్లోకి రావాలని చెప్పేసి ఎంతో ట్రై చేశాడు. కానీ ఏంటంటే వాళ్ళు ఒప్పుకోలేదు. ఈవెన్ 2019 ఎలక్షన్స్ తర్వాత కూడా, 2024 ఎలక్షన్స్ అప్పుడు కూడా వాళ్ళు ఒక పెద్ద మనిషితో పాటు తీసుకొని వచ్చి ఒక 1000 కోట్లు ఆఫర్ చేశారు పవన్ కళ్యాణ్ గారికి. కానీ ఆయన దేనికి యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఆ 5 సంవత్సరాలు ఏదైతే విధ్వంసం చేశారో, సంక్షోభం మాత్రమే ఏదైతే ఉన్నదో ఆయన చేసిన రాజకీయ ఆ 5 years పాలన మొత్తం అప్పు తీసుకొని వచ్చి ప్రజలకు పంచడం మాత్రమే చేశారు. దానివల్ల రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. దీనివల్ల ఈరోజు ఏపీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దేని గురించి? లాస్ట్ 5 years పైసలు పంచుతూనే ఉన్నాడు ఆయన. ఆ పైసలు పంచడం వల్ల ఈరోజు వచ్చేసి ఈయనకి ఏదైతే ప్రజలు బిలో పావర్టీ ఎవరైతే ఉన్నారో డైలీ వర్క్ చేసుకునే వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ప్రాబ్లం ఏమొస్తుందంటే, వీళ్ళకి ఇంతకుముందు 5 years ఏదైతే jaganmohanreddy గారు పైసలు ఇచ్చారో ఆ పైసలు అనేది ఈ లాస్ట్ 2 years 18 monthsలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ ప్రభుత్వం వచ్చేసి ఎటువంటి సంక్షేమ పథకాలు అంటే పైసలు పంచే దాని గురించి టోటల్గా ఆపేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే బిలో పావర్టీ ఎవరైతే డైలీ వర్క్ చేసుకునే వాళ్ళకి పైసలు ఇవ్వలేదు. దీనివల్ల గ్రౌండ్ లెవెల్లో పార్టీకి మంచి అంటే jaganmohanreddyకి అయితే పైసలు ఇచ్చిండు కాబట్టి అదే వెళ్తుంది. ఇప్పుడు వచ్చేసి మన ఎవరైతే ప్రభుత్వం ఉన్నదో వాళ్ళకి యాంటీ ఎక్కువ అవుతుంది. దీన్ని ఒకసారి ఉన్న ప్రభుత్వం ఒకసారి చూసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏదైతే డెవలప్మెంట్ చేస్తున్నారో ఆ డెవలప్మెంట్ అనేది ఈ 5 ఇయర్స్లోనే రాజధాని కానీ లేకపోతే ఇంకో ఇండస్ట్రీస్ కానీ మ్యాక్సిమం ఈ 5 ఇయర్స్లో 99% కంప్లీట్ చేస్తేనే నెక్స్ట్ 5 ఇయర్స్లో మీరు వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం మళ్ళీ jaganmohanreddy గారు లేకపోతే jaganmohanreddy గారు ఇంకోరితో ఎలియన్స్లో పెట్టుకొని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చూస్తారు. లేకుంటే మీ ఎలియన్స్ని ఎట్లయితే విరగొట్టాలి అంటే విడిపోయేలాగా చేయాలనే ప్రయత్నాలు చాలానే జరుగుతున్నాయి. మీరు ఏదైతే <clears throat> laddu విషయం ఉంది కదా, laddu విషయంలో మీడియా గురించి కానీ మీడియాలో నుంచి మ్యాక్సిమం మీడియా నుంచి బయటకు వచ్చి ఈ laddu విషయాన్ని సాల్వ్ చేయాలనేదే నా కోరిక. నా కోరిక కాదు, ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. మ్యాక్సిమం ఇష్యూస్ చేయకుండా డెవలప్మెంట్ మాత్రమే చేసుకుంటే మీకు మీ ప్రభుత్వానికి చాలా మంచిది. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కట్.
గంట.